Welcome to P V R News. మాచర్లపట్నంలోని నెహ్రూ నగర్ ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కిరీటి రెడ్డి పదవి విరమణ కార్యక్రమానికి మాచర్ల మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు పాల్గొని ఆయనను ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న స్కూల్ బ్యాగు, పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం పదవి విరమణ చేసిన ప్రధానోపాధ్యాయులు కిరీటి రెడ్డికి K C B general manager Ramana, Newtons college correspondent Junna Srinivas Reddy, B J P నాయకులు కురిశెట్టి వెంకటేశ్వర్లు, నాసరయ్య కలిసి ఘనంగా సన్మానించారు.
ఈరోజు మన కిరీటి మాస్టర్ గారి రిటైర్ ఫంక్షన్కి వచ్చినటువంటి పెద్దలు కేసీపీ జిఎం రమణ గారికి, అలాగే రామకోటేశ్వరరావు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ కులిశెట్టి వెంకటేశ్వర గారికి, అలాగే న్యూటన్స్ విద్యా సంస్థల అధిపతి జున్నా శ్రీనివాసరెడ్డి గారికి, నాసరయ్య గారికి, వేదిక మీద పెద్దలకు అలాగే మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. మరి కిరీటి మాస్టర్ గారు అంటే మీ అందరికీ బాగా ఇప్పటికీ అర్థమయ్యేది. ఆయన గురించి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఎంతో కష్టపడి చదువుకొని ఒక టీచర్ ఉద్యోగాన్ని సంపాదించుకున్న ఘనత మన కిరీటి మాస్టర్ గారిది. ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి ఒక టీచర్ ఉద్యోగం రావడం అంటే మామూలు విషయం కాదు. మరి సమాజంలో ఇప్పుడు చేస్తున్న అన్ని ఉద్యోగాల కంటే కూడా గొప్పది, పవిత్రమైన ఉద్యోగం, ఒక గుర్తింపు ఉన్న ఉద్యోగం ఏంటంటే అది టీచర్ ఉద్యోగమే. మిగతా ఉద్యోగాలు కూడా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో, కానీ దేశానికి కావాల్సిన పౌరుల్ని, మంచి సమాజాన్ని నిర్మించే బాధ్యత, ఆ అవకాశం ఒక టీచర్ చేతిలోనే ఉంది. కాబట్టి అలాంటి మంచి వృత్తిలో ఆయన మరి మొదటి నుంచి కూడా పేద పిల్లలకి కూడా ఎంతో ప్రేమతో, అభిమానంతో విద్యా బోధన చేసి ఎంతో మంది జీవితాలకి వెలుగు నింపి వారిని ఉన్నతమైన స్థానాల్లో చేరడానికి సహాయ సహకారాల నుంచి మంచి విద్యా బోధన చేసినటువంటి వ్యక్తి మన కిరీటి మాస్టర్ గారు. మరి ఈ రోజు ఆయన రిటైర్డ్ అవ్వడం అంటే మన పల్నాడు విద్యాశాఖలో అది తీరని లోటే. కానీ ప్రభుత్వ ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్స్ కానీ రిటైర్మెంట్స్ కానీ సహజంగానే ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ తెలియజేసుకున్నాను. మరి కిరీటి మాస్టర్ గారు ఆయన చేసిన సర్వీస్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘకాలం మన పల్నాడు ప్రాంతంలోనే, ఆయన పుట్టిన ప్రాంతంలోనే ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేసి ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ఒక టీచర్గా రిటైర్ కావడం అంటే అది చాలా గొప్ప విషయము. మరి ఆ రిటైర్ అయిన తర్వాత కూడా మరి విద్యారంగానికి కానీ సమాజానికి కానీ మంచి సేవలు చేస్తారని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ఇప్పటికే ఆయన మరి మదర్ తెరిసా సేవా సంస్థ ద్వారా పేద ప్రజలకు, పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ తనకంటూ సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి మన కిరీటి మాస్టర్ గారు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మరి ఈ రోజు నుంచి కూడా ఆయన పదవి విరమణ చేయడం చాలా బాధాకరం అని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం కూడా ఒక రకంగా టీచర్లు అని చెప్పుకోవాలి.
మరి విద్యాశాఖ మంత్రిగా మన నారా లోకేష్ లోకేష్ బాబు గారు బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి కూడా ప్రభుత్వ స్కూల్స్ కావాల్సిన అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ మరి తల్లికి వందన పేరుతోటి ఈ రోజు మీ అందరూ మీ తల్లుల ఖాతాల్లో కూడా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు జమ చేసిన ఘనత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అలాగే మరి మీకు కావాల్సిన యూనిఫారం కానీ, బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి విద్యార్థులకు అందిస్తూ మంచి సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పెడుతూ మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా మరి ఆయన ముఖ్య మంత్రిగా అయిన తర్వాత విద్యారంగంలో తీసుకొచ్చిన మార్పులకి మరి టీచర్స్ ఆయనకి ఇచ్చిన సపోర్ట్ మద్దతు వల్లనే మొన్న టెన్త్ క్లాస్ మార్కులు మీ అందరూ చూసే ఉంటారు, మీకు తెలుసు చిన్నపిల్లలు. మరి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు మన పల్నాడులోని ఉపశాల గ్రామంలో ఒక ఎస్టీ బాలిక ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి ఘనత సాధించిన ఘనత ఆ బాలికది, ఆ విద్యా బోధించిన టీచర్స్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకున్నాను. మరి ఇంత భారీ ఎత్తున ఇంత పెద్ద మంచి మార్కులు రావడం అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఇది చాలా గొప్ప విషయం. దానికి కారణం మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు తీసుకొచ్చినటువంటి మార్పులు, చేర్పులు, మౌలిక కల్పించిన మౌలిక వసతులు, విద్యారంగానికి ఆయన చేస్తున్న సేవలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో విద్యార్థి విద్యార్థులు కానీ స్కూల్స్ కానీ ఎలాంటి అవకా అవసరాలు ఉన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మటే మీకు అందు అందు ఆదుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి టీచర్స్కి మరి ఏ అవసరాలు ఉన్నా మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో టీచర్ వృత్తిని అవమానకరంగా చేసిన సంఘటనలు మన రాష్ట్రంలో టీచర్స్ అనుభవించారు. మీరు పడ్డ కష్టాలను ప్రజలు చూశారు. మరి సమాజంలో గుర్తింపు గౌరవం ఉన్న గురువులకి ఇంత అన్యాయంగా ఇంత దుర్మార్గంగా చేస్తే ప్రభుత్వం అధికారంలో ఉండకూడదని చెప్పి ప్రజలు కూడా మద్దతు మీ మీరు పడ్డ కష్టానికి మీతో పాటు ప్రజలు కూడా మద్దతు తెలియజేసి భారీ ఎత్తున మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చిన ఘనత ఈ రాష్ట్రంలో టీచర్స్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. కాబట్టి టీచర్స్కి ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు నిరసన చేయాల్సిన పని లేదు. మీ సమస్యలు కనుక ప్రభుత్వానికి తెలియజేస్తే వెంటనే పరిష్కరిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ క్రమం తప్పకుండా మీ సమస్యలు మీకు ఏదైనా ఉంటే మీ యూనియన్ ద్వారా కానీ మీరు తెలియజేస్తే ఈ ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారు మీ సమస్య పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అలాగే మరి మరొకసారి కిరీటి మాస్టర్ గారు రిటైర్ అవుతున్న సందర్భంగా ఆయన రిమైనింగ్ జీవితం కూడా మిగతా జీవితం అంతా సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ, మరి తర్వాత ఆయన ఖాళీగా అయితే ఉండలేడు, ఎన్నో టీచర్గా చేసినా మరి రేపటి నుంచి ఆయన రాజకీయాల్లోకి వస్తాడు, ఏదో ఒక పార్టీ కండువా కప్పుకోవడం ఖాయం అని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరలా ఈ స్కూల్కి మీరే ఆయన చీఫ్ గెస్ట్ గా పిలిచి ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తారని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరూ కూడా ఈ గ్రౌండ్ లో ఈ మట్టి పోసి లెవెల్ చేసి బాగుంది కదా ఇప్పుడు గ్రౌండ్ ఎవరు చేశారో తెలుసా? అది మన కేసీబీజీఎం రమణ గారు. ఆయనకు ఒకసారి క్లాస్ కొట్టండి అందరు గట్టిగా.
సార్, స్కూల్కి పిల్లలకి ఆడుకోవడానికి మంచి గ్రౌండ్ ఏర్పాటు చేశారు. అలాగే మరి కంపెనీ తరఫున సిఎస్ఆర్ ఫండ్ ఏమైనా అవకాశం ఉంటే ఒక చిన్న డయాస్ లాంటిది, స్టేజ్ లాంటిది కూడా కట్టి మీ కేసీపీ సంస్థ పేరు పెట్టుకుంటే ఈ ఈ మరి మన మాచర్లలో మరి ఈ ప్రాంత ప్రజలు, ఇది దగ్గర దగ్గర ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు ఇక్కడ ఈ బోర్డు మీద. కాబట్టి ఈ స్కూల్ని మీరు ఒక రకంగా దత్తత తీసుకొని దీనికి కావాల్సిన అభివృద్ధిని మీరు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఇప్పటికే గ్రౌండ్ కూడా బ్రహ్మాండం చేశారు. దీని మీద ఇంకొంచెం స్మూత్ గా ఉండే డస్ట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. మరి వీలుంటే వేయండి, లేదంటే ఒక డయాస్ కట్టడానికి కేసీపీ సంస్థ తరఫున మీరు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన స్కూల్ మాస్టర్స్ కి, కిరీట్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన phone number eight four triple nine four nine seven six eight. ఓం నమో వెంకటేశాయ.